ప్రశాంతమైన పల్లెల్లో కూడా ఫార్మా సిటీ పేరుతో ఈ ఫార్మా కంపెనీలు పెట్టడం వల్ల అనేక మంది జీవితాలు దుర్భరమయమైపోతున్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానికులు నరకం అనుభవిస్తుంటారు. అక్కడి నుంచి వెళ్ళలేక, ఉండలేక అనేక రకాలైనటువంటి రోగాలకి గురవుతుంటారు. సరే, ఇండస్ట్రియల్ ఏరియా అనేది ఒక ప్రాంతానికి ఇవ్వాలి. ఇప్పుడు హైదరాబాద్ చూసుకుంటే జీడిమెట్ల, పటాన్ చెరువు ఇలా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో అక్కడ పెడితే పర్వాలేదు. కానీ ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నటువంటి పల్లె భూములు కూడా, పల్లెటూరు ప్రజలను కూడా ఇబ్బంది పెడితే ఎలా? ఏ ప్రభుత్వం అయినా సరే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అదే చేస్తుంది. లగచర్ల గ్రామంలో ఇప్పుడు ఫార్మాసిటీ పెట్టడానికి పంతానికి పోయింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అయితే ఇప్పుడు అక్కడ ప్రజలైతే ఒప్పుకోవడం లేదు. మాకు ఎటువంటి కంపెనీలు వద్దు, దానివల్ల వచ్చే ఉద్యోగాలు వద్దు, ప్యాకేజీలు వద్దు, మా భూములు మాకు ఇవ్వండి, మేము ఆ భూముల్ని నష్టపోయినా పర్వాలేదు, వ్యవసాయం చేసుకునే బ్రతుకుతామంటున్నారు అక్కడ ఉన్నటువంటి రైతులు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే అక్కడ కంపెనీ పెట్టి తీరుతామంటుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కావడం వల్ల అక్కడ కంపెనీ పెట్టడానికైతే తీవ్ర ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు అధికారుల్ని ప్రజలు కొట్టడం, అయితే దీని వెనక బీఆర్ఎస్ పార్టీ ఉందని చెప్పడం కూడా చాలా వరకు ఇప్పుడు పెద్ద తీవ్ర దుమారం అయితే రేగింది. దీని వెనక ఉన్నటువంటి దాదాపు యాభై ఐదు మందిని అయితే ప్రస్తుతానికి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టుల వెనక ఎవరున్నా ఏం చేసినా పక్కన పెడితే ప్రజలైతే అక్కడ ఇష్టపడడం లేదు. స్వచ్ఛందంగానే ఇంతకు ముందు కూడా, అంటే ఫార్మాసిటీ పెడతామని ఇంతకు ముందన్నప్పటి నుంచి కూడా అక్కడ ప్రజలు వ్యతిరేకంగానే ఉన్నారు. కాబట్టి అక్కడ కాకుండా ఇంకో ప్రాంతం చూసుకుంటే మంచిది కదా. ఇప్పుడు ఆ ప్రజల్ని అంటే మీరు చేతిలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఏ విధంగా పడితే ఆ విధంగా మనం చేస్తే రేపు ప్రజా జీవితం దుర్భరం అవుతుంది కదా. దానికి ఎవరు సమాధానం చెప్తారు? ఇప్పుడు కంపెనీ పెట్టిన వాళ్ళు లాభాలు పొందుతారు, కానీ చుట్టుపక్కల ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి? భూమి కోల్పోయిన ప్రజల పరిస్థితి ఏంటి? ఈ ప్యాకేజీలు ఏం చేస్తాయి? సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఖర్చు అయిపోతాయి. కాబట్టి ప్రజల మనోగతానికి వదిలేసి ఇంకొక ప్లేస్లో చూస్తే మంచిది, ఇలా ఇక్కడ పంతానికి పోకుండా.